ఇక చూడు, వీళ్ళే ఒప్పుకున్నారు. శనివారం సచివాలయంలో మంత్రి పొన్నం ప్రభాకర్ని కలిసి వినతిపత్రం అందజేస్తున్న బీసీ సంఘాల నేతలు. ఎందుకు? సర్వేలో తప్పులున్నాయి, కులగణనపై పునఃసమీక్షణకు నిజ నిర్ధారణ కమిటీ, అందరూ సహకరించాలని బీసీ సంఘాలకు మంత్రి పొన్నం విజ్ఞప్తి. లెక్క తేలేదాకా స్థానిక ఎన్నికలు వద్దు, బీసీ సంఘాల డిమాండ్. బాధ్యులైన అధికారులే లేకుండా సమావేశమా అంటూ ఆగ్రహం. తప్పులపై ఎవరు వివరిస్తారని నిలదీత కమిషన్ చైర్మన్ తీరుపై ఫైర్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. ఈ బీసీ కులగణన సర్వే నిజమా అబద్ధమా? నిజంగా చేసిల్లా? ఒట్టు చేసిల్లా? గుండె మీద చేసుకొని చెప్పాను. వచ్చిల్లు స్టిక్కర్ ఒత్తిల్లు పేరు గంతే, ఇంకా కొన్ని పేర్లే రాయలే. మీకు ఇవాళ ఆ వీడియోలు కూడా నేను వేస్తా చూడురు ఛానల్లో. నేనేమంటున్నానంటే బీసీలకు సంబంధించి అయిన మొత్తం ఒక కులగణన సర్వే మొదలు పెడితే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ఒక్కరోజు కుటుంబ సర్వే అని పెట్టిండు. వాడు ముంబైలో ఉన్నా, ఢిల్లీలో ఉన్నా, అమెరికాలో ఉన్నా, ఏ దేశంలో ఉన్నా ఆ రోజు చచ్చిపోయారు. వాస్తవమైన విషయం అది, నిజమైన సర్వే. ఈరోజు వీళ్ళు చేసే సర్వే వాళ్ళ సర్వే ఇది. ఇది పి బీసీ సంఘాలది కాదు, ఏం కాదు.